అందరికీ నమస్తే. ఇక ఒక దిక్కు ఎన్నికల జోరు, ఇంకో దిక్కు కారు పార్టీల పోరు. యమతోకం ఇడిసి భూలోకం వచ్చిన యమధర్మరాజు. చలి పెరుగుతున్నది రోజు రోజు గిట్లా. శానా ముచ్చట్లున్నాయి గాని ఇక ఆలస్యం చేసేది లేదు. ముందుగాలైతే నెత్తిగీతలు. ఏ జిల్లాకు పోయినా మాజీ సీఎం కేసీఆర్ కే సూటి. సర్పంచ్ ఎన్నికలల్ల షెయ్యి పార్టీకి లేదంట పోటీ. చూడాలి కారు పార్టీ లీడర్ల పోరుబాట. షెయ్యి పార్టీ సర్కార్ దోసుకుంటుందంట ఇష్టం వచ్చినంత. చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు షురూ చేసిండు కొత్త సేవలు. అభివృద్ధి మీద వైరల్ అవుతున్నాయి జగనలు సారు మాటలు. యమలోకమిడిసి భూలోకం వచ్చిన యమధర్మరాజు. ట్రాఫిక్ రూల్స్ మరుస్తున్నామంట మనం రోజు రోజు. ఏమంట జూబ్లీ హిల్స్ లా మొన్న మూడు రంగుల జెండా ఎగిరిందో గప్పటి సంధి షెయ్యి పార్టీ జోషే అలాగున్నది. మనల్ని ఎవర్రా ఆపేదని సై అంటే సై అంటున్నారు. ఇప్పుడు పట్నంలో తిరిగే లీడర్లు పల్లె బాట పడుతున్నారు. సీఎం సార్ సుత మాకే ఓటేయాలి, అభివృద్ధిని ఇంకా జర పెంచాలని జిల్లాల బాట పట్టిండు. మరి గియాల ఏం జిల్లాకు గాడ ఏమింబతిచ్చిండో అరుసుకుందాం పాన్రి.
రోజుకో జిల్లా తిరుగుకుంటా కాంగ్రెస్ పార్టీ పరపతిని పెంచుకుంటా ఇంకో దిక్కు కారు పార్టీని ఇంకో దిక్కు పువ్వు పార్టీని అరుచుకుంటా సీఎం రేవంతాలు సారు ముందుకోతున్నాడు. గియల్ల ఆదిలాబాద్ జిల్లా బాట పట్టి వేలాది మందితోని మీటింగ్ పెట్టి గిట్ల అరుచుకున్నాడు మళ్ళా.
తుమ్మిడేటి దగ్గర ఉండాల్సిన ప్రాజెక్టు తరలిపోయి చిన్న కాళేశ్వరం, మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల పేరు మీద ఎక్కడికో కిందికి తరలిపోయింది. కరీంనగర్ జిల్లాలో నిర్మాణం జరిగింది. అదైనా మంచిగా జరిగిందా అంటే లక్ష కోట్లు ఈరోజు గోదావరి పాలైపోయినాయి, గోదావరిలో కొట్టుకపోయినాయి. పాపం ఊరికే పోదు అన్నట్టు ఈరోజు ఎన్ని బాధలు పడుతుర్రో సూరు. సొమ్ము వచ్చిన తర్వాత సొంత పిల్లలే కత్తులతో పొడుచుకుంటుర్రు. ఎప్పుడైనా అక్రమ సంపాదన, అన్యాయపు సొమ్ము వస్తే కుటుంబంలో కూడా ప్రశాంతత ఉండదు. ఇవాళ కండ్లతో చూస్తున్నాం, బిడ్డో దిక్కు, కొడుకో దిక్కు, అల్లుడో దిక్కు, ఆయన శాతగాక ఎక్కడ వండుకున్నాడో మీరు అందరు చూస్తున్నారు. ప్రజల సొమ్ము తిన్నోడు ఎవడు బాగుపడడు.
ఇవాళ ప్రజలకింత చేస్తే మనం ఏదన్నా దాంట్లో బుక్క తిన్నామంటే అర్థం ఉంది, కానీ ప్రజలందరినీ ఎండబెట్టి పండబెట్టి ఉన్నదంతా మనమే తింటే నాది నాదే నీది కూడా నాదే అన్నాడు చరిత్రలో ఎవ్వడు బాగుపడ్డోడు లేడు. ఇవాళ నడుస్తున్న చరిత్ర కూడా అదే. ఇవాళ పైసల పంచాయతీ తప్ప వాళ్ళ ఇంట్లో ఇంకో పంచాయతీ లేదు.
గిట్లా కేసీఆర్ సారు ఇంటోళ్లను ఇర్లమర్ల అరుచుకొని అభివృద్ధి పనుల కోసం గిట్లా అవాజు ఇచ్చిండు.
ఆదిలాబాద్కు ఎయిర్పోర్టు తేవాలి అని నిన్న ఢిల్లీకి వెళ్ళి మోడీ గారితో మాట్లాడి ఈనాడు ఆదిలాబాద్లో ఈరోజు నేను ప్రకటిస్తున్నా, సంవత్సరం తిరిగే లోపల ఆదిలాబాద్లో ఎయిర్పోర్ట్ పనులను ప్రారంభించి ఎర్ర బస్సు రావడమే కష్టం అనుకున్న ఆదిలాబాద్లో ఎయిర్ బస్సును దించి ఇక్కడ అభివృద్ధికి పునాదులు వేసి ఇక్కడ పరిశ్రమలను తీసుకొచ్చే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుంది. ఇందిరమ్మ రాజ్యంలో ప్రజాపాలన చేస్తుంది అని నేను ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. ఎక్కడైతే ఎడ్యుకేషన్, ఎక్కడైతే ఇరిగేషన్ ఉంటుందో, ఎక్కడైతే కమ్యూనికేషన్ ఉంటుందో ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఆదిలాబాద్ను ఎడ్యుకేషన్ విషయంలో, ఇరిగేషన్ విషయంలో, కమ్యూనికేషన్ విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వం లక్ష్యం పెట్టుకొని ముందుకు వెళ్తుంది. Young India integrated residential schools ఇచ్చిన మీ ఐటీఐలను వివేక్ వెంకటస్వామి గారు ఏటీసీలుగా, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లుగా మార్చిన, మీకు మెడికల్ కాలేజీలు ఇచ్చిన, ఈనాడు ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్న యూనివర్సిటీ ఆదిలాబాద్కి ఇవ్వాలన్నారు.
ఆ ఆదిలాబాదు ప్రజలు అందరూ ఖుషయ్యేటట్టు అభివృద్ధి పనుల ముచ్చట చెప్పినాక ఎప్పటోళ్ళనే మళ్ళా మంచి సర్పంచ్ను ఎన్నుకోవాలన్నాడు.
చివరగా ఒక్క మాట చెప్పదలుచుకున్నా, సర్పంచ్ ఎన్నికలు జరుగుతున్నాయి గ్రామాలలో. నోరు మంచిదైతే ఊరు మంచిది అంటారు. నోరు మంచిది మంత్రులతోని కలిసి పనిచేసేటోళ్ళని సర్పంచులుగా చేసుకోరు. ఊర్లలో వాళ్ళ వీళ్ళకి పంచాయతీలు పెట్టుకొని పెట్టేటోళ్ళను, జుట్లు జుట్లు ముడేసి తాకులాట పెట్టేటోళ్ళను మీరు సర్పంచులుగా ఎన్నుకుంటారంటే ఊరు ఆగమైతుంది, ఊరు అభివృద్ధి ఆగిపోతుంది. అందుకే ఈడికొచ్చిన మిత్రులందరికీ, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ పంచాయతీలు తగ్గించండి, ఏకగ్రీవంగా వీలైతే ప్రజలందరిని ఒప్పించి చేసుకోండి. ఎన్నికలల్లా అడ్డగోలుగా ఖర్చు పెట్టకండి, ఎందుకంటే మళ్ళీ మీకు ఆ మీరు పెట్టిన ఖర్చు అంతా కూడా ఆదాయం రాదు. ఈరోజు నిధులు ఇస్తాం, గ్రామాలను అభివృద్ధి చేసుకోండి. గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలంటే సమన్వయం చేసుకొని ముందుకు వెళ్ళాలి. ఎట్లయితే ఈరోజు మేము కేంద్ర ప్రభుత్వం పెద్దల దగ్గరికి వెళ్ళి కూర్చొని మాట్లాడి తెచ్చుకుంటున్నామో, సర్పంచులు కూడా మంత్రుల దగ్గరకు పోయి కూర్చొని మీ గ్రామాల అభివృద్ధి కోసం నిధులు తెచ్చుకునేటోళ్ళని పెట్టండి. లేకుండా రోజు పంచాయతీ పెట్టేటోని పెడితే ఇక అది లేనిపోని తలకాయ నొప్పి అవుతుంది, ఆదిలాబాదు అభివృద్ధి ఆగిపోతుంది. అందుకే మా అక్కలకు, మా చెల్లెళ్ళకు, మా రైతులకు అందరికి ఒకటే విజ్ఞప్తి, సర్పంచ్ ఎన్నికలల్లా మంచోని ఎన్నుకోండి. ఒకవేళ బుద్ధిమంతుడని మీరు సర్ది కడితే వాడు పోయి బొడ్రాయి కాడ కూర్చొని భోంచేసి మళ్ళొచ్చి ఇంకేం పెడతావు అని అడిగిండంటే నిండా మునుగుతారు. మంచోన్ని చేసుకోరి సర్పంచులుగా. నిధులు ఇచ్చే బాధ్యత నాది, అభివృద్ధి చేసే బాధ్యత నాది, మిమ్మల్ని ఆదుకునే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని. మీరందరూ మంచి సర్పంచులను ఎన్నుకోండి, మంచిగా ఆదిలాబాద్ను అభివృద్ధి చేసుకోండి.
చూసిరు కదా, సీఎం రేవంతాలు సారు మస్తు ఖుషి కాబట్టి ఎట్లయినా మా పార్టీనే గెలిపిస్తారని. చూడాలే మళ్ళా గీ సర్పంచ్ ఎన్నికలల్లా పబ్లిక్ మద్దతు ఏ పార్టీకి ఉంటుందో.
అప్పుడు కారు పార్టీ గద్దెనెక్కితే చెయ్యి పార్టీ లీడర్లు పోరుబాట పట్టిండ్రు. ఇప్పుడు చెయ్యి పార్టీ గద్దెనెక్కితే గియల కారు పార్టీ లీడర్లు పోరుబాట పట్టిండ్రు. సిట్టిపొట్టి లీడర్ల కాడికెళ్ళి పెద్ద పెద్ద లీడర్ల దాకా అందరిది ఒక్కటే రాగం. మళ్ళా రాగం అంటే సరిగామ పదనిస అనుకోగల్లా, గీ సరిగామ పదనిస కాదు, మొత్తం సమర శంఖమే.
కారు పార్టీ లీడర్లు గియల్లా చెయ్యి పార్టీ సర్కారు మీద ఖతర్నాక్ లడాయి చేసిండ్రు.
వెంటనే రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.
పట్నంలో కంపెనీలన్నీ బయటికి పంపి లక్షల కోట్ల రూపాయలు లోపలేసుకోవాలని గీ చెయ్యి పార్టీ సర్కారు పెద్ద కుట్రన చేస్తున్నదని గులాబీ లీడర్లు గుంపు కట్టి పెద్ద లడాయి చేసిండ్రు.
ఇప్పుడు ఉన్న కార్మికులను, మన తెలంగాణ కార్మికులను ఏళ్ళ సంధి చేసేటోళ్ళంతా రోడ్డు మీద పడేసి, ఒక్కటి కాదు రోడ్డు మీద పడేసి కార్మికుల రోడ్డు పడ్డారు, వ్యాపారస్తులు రోడ్డు మీద పడ్డారు, ఎవ్వరికి రియల్ ఎస్టేట్ కుట్టుపడిపోయింది, మొత్తం ఉంది. మొత్తానికి కాంగ్రెస్ వాళ్ళ జేబులు మాత్రం ఫుల్ ఉన్నాయి. ఇది ఇది నడిచే ప్రభుత్వం కాదు. తప్పకుండా ఇది అంతా రద్దు చేయాలి. ఇంటి పాలసీ, ఇండస్ట్రియల్ అమ్మే భూములన్నీ కూడా తొమ్మిది వేల రెండు వందల ఎకరాలు, అది మామూలు విషయం కాదు, లక్షల కోట్లు ఇదంతా స్కామ్ కింద జరుగుతుంది. కాబట్టి ఇదంతా కూడా మానుకోవాలి, ఆ రద్దు చేయాలి. ఇండస్ట్రీ భూములు అమ్మేది కార్మికులంతా కూడా ఏకంగా పెద్ద ఎత్తున ధర్నా చేయాలని కూడా మీ అందరికి కూడా మనవి.
ఇట్లా అప్పనంగా అమ్మొచ్చా? మీరంటుర్రు ఇండస్ట్రీస్ అంతా హైదరాబాద్ నుంచి బయట పంపేయండి, సంతోషం, మాకు అభ్యంతరం ఏం లేదు. కానీ ఈ భూములు హైదరాబాద్ జంట నగరాలు, గ్రేటర్ హైదరాబాద్ ప్రజలకు వాళ్ళ అవసరాల కోసం ఇవ్వండి. ఇప్పటికే కబ్రస్థాన్ మొన్న జూబ్లీ సెలక్షన్ చూసారు, అక్కడ కబ్రస్థానం కావాలని చెప్పి అక్కడ స్థానిక ముస్లిం మైనార్టీ సోదరులు పోరాటం చేస్తే ముఖ్యమంత్రి గారు ఒక జీవో ఇచ్చాడు. ఆ జీవో తీసుకుంటే అది డిఫెన్స్ వాళ్ళే.
అంటే ఇట్లా అవసరాలు చాలా ఉన్నాయి ప్రజలకు. ఫస్ట్ ఆ అవసరాలను దృష్టిలో ఉంచుకొని మీరు ఫిఫ్టీ పర్సెంట్ ఇవ్వండి, యాభై పర్సెంట్ మీరు అమ్ముకోండి, అది కూడా రూల్స్ రెగ్యులేషన్ ప్రకారం అమ్మండి. మీ ఇష్టానుసారం ప్రజలకు ఉన్నటువంటి భూమిని, ప్రజల ఆస్తిని మీరు దోపిడీ చేస్తామంటే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మిమ్మల్ని వదిలిపెట్టే సమస్య లేదు. ఎంతవరకైనా పోరాటం చేస్తాం, ప్రజా పోరాటం చేస్తాం, లీగల్గా పోరాటం చేస్తాం, అన్ని ఆస్పెక్ట్లో మేము నిరంతరం పోరాటం చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను.
గిట్లా మంత్రులే కాదుల్లో కేటీఆర్ సారు, హరీష్ రావు సారు సుత్త పోరుబాట పట్టిండ్రు. చెయ్యి పార్టీ సర్కారును గిట్ల తిట్టిండ్రు.
లక్ష రూపాయలు గజం ఉన్న దాన్ని కొంతమంది బడా బడా సేట్లకు నాలుగు వేల గజానికి అమ్ముతారు. వాళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ అన్నదమ్ములకు, వీళ్ళ బడా ఇక్కడ కాంగ్రెస్ లీడర్లకు బ్యాక్ ఎండ్ లో ఒప్పందాలు చేసి ఒక పది తరాలకు సరిపడా ఆస్తిని కూడబెట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. హైదరాబాద్ లో ఇప్పుడు మీ కుత్బుల్లాపూర్లో ఒక పార్క్ కడదామంటే జాగలేదు. అన్న చెప్తున్నాడు ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వచ్చు కదా మరి మీకు, ఇందిరమ్మ ఇండ్లు కడతా అన్నాడు. మరి ఇందిరమ్మ ఇండ్లు ఇందులో సగం తీసుకొని కట్టు ఎవడొద్దనండి. ఇందిరమ్మ ఇండ్లకు జాగలేదు, రోడ్డు వైడనింగ్ చేద్దామంటే జాగలేదు, పార్కింగ్ కి జాగలేదు, ఆఖరికి చచ్చిపోతే బొందలగడ్డకు జాగలేదు. ఇవన్నీ ఇట్లా పెట్టుకొని అపార్ట్మెంట్లు, మాల్స్ ఇష్టం ఉన్నట్టు కట్టుకొని నేను పర్మిషన్ ఇస్తానండి, కరెక్టా?
గీ కొత్త పాలసీ ఏందో గాని సీఎం రేవంతాలు సారు గల అన్నదమ్ములు కలిసి మొత్తం లక్షల కోట్లు దోసుకోవాలని చూస్తున్నారని మొత్తం కుల్లం కుల్ల చెప్పిండు కేటీఆర్ సారు.
నీ తమ్ముళ్ళు, నీ చుట్టుండే రియల్ ఎస్టేట్ బ్రోకర్లు వాళ్ళందరూ కలిసి భూములను అగ్రిమెంట్లు చేసుకుంటున్నారు. ఆరు నెలలుగా నడుస్తుంది దందా. ఇలా పాలసీ బయటకు వచ్చింది, ప్రభుత్వం గింగిరాలు పడుతుంది ఇప్పుడు. పాలసీ ఎట్లొచ్చింది బయటికి, ఎట్లొచ్చింది బయటికి అని. ఎట్లొచ్చింది? నీ దోపిడీ ఆపనికి ఎవడో తెలంగాణ బిడ్డ నిజాయితీ గల్లోడు, గుండె ధైర్యం ఉన్నాడు బయటికి చెప్పిండు. తప్పే ఉందా ఆయనలో? అంటే నువ్వు దోపిడీ చేస్తుంటే అడ్డుకుంటే నీకు నచ్చినది చెప్పు, అసలు ఎందుకు దోపిడీ చేస్తున్నావు దాని మీద చెప్పు. అసెంబ్లీ పెట్టు, లేదా అఖిలపక్షం పెట్టు, మాట్లాడతాం మేము కూడా వచ్చి. మేము దోపిడీని బయట పెడితే నిన్ను దోపిడీని ఆపినందుకు నీకు బాధ అవుతున్నది. మేము స్పష్టంగా సూటిగా ప్రశ్నలు అడుగుతుంటే దానికి సమాధానం లేదు ప్రభుత్వం దగ్గర. మా కార్మిక సోదరులకు కూడా ప్రార్థన, దయచేసి ఈ దోపిడీని అడ్డుకునే క్రమంలో మీరు కూడా కలిసి రావాలా, మీ మీ సంఘాలతో మాట్లాడండి, మేము పిలుస్తాం మళ్ళొకసారి. ఇది పోరాటం ఆరంభం మాత్రమే, ఇంకా చాలా ఉంది చేసేది. ప్రభుత్వం దిగొచ్చేదాకా, ప్రభుత్వం మెడలు వంచేదాకా కొట్లాడదాం. ఈ ప్రజల ఆస్తిని ప్రజలకు దక్కేదాకా కొట్లాడదామని మీకు కూడా ప్రార్థన.
గిట్లా కారు పార్టీ లీడర్లు కయ్యానికి కాలు దువ్వుతుంటే ఇంకో దిక్కు చెయ్యి పార్టీ లీడర్లు దొంగనే దొంగ అన్నట్టు కారు పార్టీల కథ గట్లనే ఉన్నదని ఇజ్జత్ తీస్తున్నారు.
బీఆర్ఎస్ పార్టీ నాయకుల విధానం ఎట్లా ఉందంటే దొంగే దొంగ దొంగ అని అరిచినట్టుగా ఉంది. ఇలా కేటీఆర్ అయినా హరీష్ రావు అయినా పారిశ్రామిక వాడలకు కేటాయించిన భూములను రెసిడెన్షియల్గా కన్వర్జన్ చేసుకొని వందలాది ఎకరాలు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు, మాజీ ఎమ్మెల్యేలకు, బినామీలకు కట్టబెట్టి ఈరోజు వాటిని సమర్థవంతంగా వినియోగించేందుకు ఒక జీవోని తీసుకొస్తే పెద్ద ఎత్తున దుమారం రేపుతూ ఆయా ప్రాంతాల్లో పోయి వాళ్ళు చేస్తున్న రాద్ధాంతం చూస్తే చాలా విచిత్రం అనిపిస్తుంది. రెండు వేల పదమూడులోనే దీనికి సంబంధించిన చట్టం కాంగ్రెస్ పార్టీ తెచ్చింది. ఫర్ ఎగ్జాంపుల్ బాలానగర్ కానీ, పటాన్చెరువు కానీ, నాచారం, మౌలాలి, రాజేంద్రనగర్ ఈ ప్రాంతాల్లో ఈ పారిశ్రామిక వాడల్లో చాలా వరకు కొన్ని సిక్ అయిన కంపెనీలు కానీ లేకపోతే దివాలా తీసిన కంపెనీలకు సంబంధించిన భూములు ఉంటే బీఆర్ఎస్ నాయకులు చట్టాన్ని పక్కన పెట్టేసి వివిధ రకాలుగా వివిధ వ్యక్తులకు వాళ్ళ యొక్క అనుయాయులకు కట్టబెట్టడమే కాకుండా అక్కడ ఇండ్లు కూడా కట్టుకున్న పరిస్థితి ఉన్నది. ఫర్ ఎగ్జాంపుల్ మనం చూస్తే సిరీస్లో సిరీస్ కంపెనీ వనస్థలిపురంలో కానీ.
గిట్లా రెండు పార్టీల నడుమ ఖతర్నాక్ కయ్యం నడుస్తున్నది. చూడాలి మరి గీ కంపెనీల కయ్యం ఏడదాకా పోతుందో ఏమో.
అస్సలు సీసలైన రాజకీయం అంటే ఆంధ్ర రాజకీయమే అబ్బా. గిప్పుడు గడ రాజకీయం మంచి రంజు మీద నడుస్తున్నది. ఒక దిక్కు కూటమి సర్కార్ అభివృద్ధితోని ఆడకుండా ముందుకు పోతే, సెల్లి షర్మిలమ్మ అన్న జగనన్న అసలు అభివృద్ధి అయితలేదంటుండ్రు. అసలు జగనలు సారు బాధేందో, కూటమి సర్కార్ అభివృద్ధి ఏందో ఒక్కసారి నజరేద్దాం పాండ్రి.
అగో ఒక్కరు కాదు ఇద్దరు కాదు, ముగ్గురికి ముగ్గురు లీడర్లు మూడు దిక్కుల బగ్గ కష్టపడి ఆంధ్రను మస్తు డెవలప్ చేస్తున్నారు. నిన్న మొన్న సీఎం చంద్రాల సారు కాళ్లకు చక్రాలు కట్టుకొని తిరిగితే గియాల చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు పబ్లిక్కు సర్కార్కు సేవలు ఇంకా జర పెంచాలనని గిట్లా డీడీఓ ఆఫీసులు ఓపెనింగ్ చేసిండు.
ప్రత్యేకించి ఇలాంటి ఒక అడ్మినిస్ట్రేటివ్ బిల్డింగ్ కావాలి. ప్రతి దాదాపు పదిహేను పది నుంచి పన్నెండు సేవలు విభిన్నమైన ఆఫీసుల్లో ఉంటుంది. దీనికి ఏదైనా చేయాలి, దీనికి అన్నింటినీ కలిపి ఒక అంబ్రెల్లా కింద పట్టుకురావాలనేది ఫస్ట్ మంత్లో వచ్చింది మా నా దృష్టికి. ఆ రోజు నుంచి పేషీ అధికారులందరితో కూర్చొని మాట్లాడి, ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో మాట్లాడి, కమిషనర్ గారితో మాట్లాడి ప్రతిసారి దాన్ని చాలాసార్లు రివ్యూ చేస్తూ ఇక్కడ దాకా పట్టుకొచ్చాం. సో దీంట్లో భాగంగా ఈ డెబ్బై ఏడు ఈ ఆఫీసెస్ ప్రారంభించడం నిజంగా చాలా ఆనందంగా ఉంది అనిపించింది. ఈ ప్రతి పంచాయతీ ఈ కార్యాలయాల నుంచి చాలా సేవలు అందిస్తారు. ప్రతి సేవ మన పౌర సేవలు విస్తృతంగా ప్రజలకు చేరువేందుకు ఈ మార్పు దోహదపడుతుంది. ప్రతి పంచాయతీ స్వతంత్రంగా వ్యవహరిస్తూ ప్రజల అవసరాలను తీరుస్తూ స్థానిక సంస్థల దగ్గర సాధ్యం కాని పనులకు మాత్రమే ప్రభుత్వాలపై ఆధారపడేలా బలోపేతం చేయాలని ఈ సంస్కరణలు తీసుకురావడం జరిగింది. ఈరోజు మనం ప్రారంభించిన డివిజనల్ డెవలప్మెంట్ ఆఫీసుల ద్వారా క్షేత్రస్థాయిలో ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను సమీకృతం చేస్తూ నిరంతరంగా రెగ్యులర్ పర్యవేక్షించడం కూడా చాలా తేలిక, చాలా సులభం అవుతుంది.
గిట్ల డీడీఓ ఆఫీసులు ఓపెనింగ్ చేసినాక సీదా కూటమి నేతలతోని కూసోని ముచ్చట పెట్టిండు.
ఇక అటెంక గిట్ల కూటమి లీడర్లకు మంచి సందేశం ఇచ్చిండు చిన్న సీఎం పవన్ కళ్యాణ్ సారు.
ఎక్కడ లేను నేను. అంటే నేను ఇది ఎందుకు చెప్తున్నాను కొంచెం, నేను ఎందుకు చెప్తున్నానంటే నేను గుర్తింపుకి పని నేను నేను నోచుకోలేదు ఎప్పుడు. నేను జనం కోసం పనిచేయడానికి ఉన్నాను. నాకు పొజిషన్ వస్తా, గుర్తింపు వస్తా, నేను ఎప్పుడు నా ఆలోచన ఎప్పుడు ఉండదు. మన మురళి గారు చెప్పినట్టుగా మనం వర్షం తాలూకు గుణం చినుకు ఇవ్వడం, ఒక నాయకుడి తాలూకు లక్షణం నిస్సహాయులకి అండగా నిలవడం, నా ఉద్దేశం అదే. దానివల్ల పదవి అనేది అది ఒక అలంకారం కాదు, బాధ్యత అది.
ఇన్నరు గదా, పదవంటే అలంకారం కాదు, పెద్ద బాధ్యతని అన్నవట్టే. గిట్లా అందరు కలిసి ముందుకు పోతుంటే గియాల మాజీ సీఎం జగనాల్ సారు గీ మాట అన్నాడు.
రెడ్ బుక్ రాజ్యాంగం మొదలు రెడ్ బుక్ రాజ్యాంగంలో ఎలా ఇబ్బందులు పెడుతున్నారో దగ్గర నుంచి చివరికి టీటీడీలో జరుగుతూ ఉన్న పరిస్థితులు, లడ్డు వ్యవహారం అయితేనేమి, పరకామణి వ్యవహారం అయితేనేమి, ఇంకా చివరిగా చంద్రబాబు నాయుడు గారు ఏ రకంగా తన కేసులను తాను దగ్గరుండి ఏ రకంగా చంద్రబాబు నాయుడు గారు తానే దొంగ, తానే పోలీసు, తానే పబ్లిక్ ప్రాసిక్యూటరు, చివరకు తాన తనదే గవర్నమెంటు, తానే అధికారుల మీద ప్రెజర్ పెట్టడము, తర్వాత తన మీద ఉన్న కేసులు తానే కోర్టులో పిటిషన్ ఎలా వేయించుకొని విత్డ్రా చేసుకుంటా ఉన్నారు, ఇది బెయిల్ వయలేషన్స్ కాదా అన్న కాడికి అన్న వివరాలతో చివరిగా ఫైనల్గా కంక్లూజన్స్లోకి పోతాం. సో ఇవి by and large agenda items.
చూసిండ్రు కదా, గట్లున్నది జగనాల్ సార్ ముచ్చట, గిట్లున్నది మళ్ళా ఆంధ్ర రాజకీయం.
హా, నిన్న నేను నరకానికి పోయినట్టు, ఆడ సీసర్లల్లా నన్ను బందినట్టు, నేను చేసిన పాపాలకు మంటల్లా కలిసి పులికి మేత వేసినట్టు కలొచ్చింది. అమ్మో, నాకైతే దబుక్కున లేసి చూస్తే ఇంట్లోనే ఉన్నా. హమ్మయ్య అనుకున్నా. మెల్లగా లేసి టికుటాకు తయారై వస్తుంటే నిజంగానే యమధర్మరాజు ఎదురయ్యిండు. ఏ పోమ్మా, నువ్వు ఒట్టి డల్లై మాటలు చెప్తున్నావు అంటారా? మీకు నిజంగా యమధర్మరాజునే చూపిత్తా పాన్రి.
ఆ, ధర్మ పరిపాలకుండ యముండా. ఆ.
ఓర్ని కథ సల్లగుండా యమధర్మరాజు యమలోకమిడిచిపెట్టి సీదా భూలోకమొచ్చిండు గదా. అగో హెల్మెట్ పెట్టుకోనోళ్లకు, ట్రాఫిక్ రూల్స్ సరిగ్గా పాటించనోళ్లను యమపాశమేసి యమ డేంజర్ల గుంజవట్టే. యముండా భూలోకంలో ఉన్న సకల మానవులు సల్లగుండా అని ఎరైటీగా గిట్ల పబ్లిక్ ట్రాఫిక్ రూల్స్ను యాది చేసిండు.
హైదరాబాద్ను సేఫరాబాద్గా చేయాలని, ఈ సప్త పాపాలను నివారించాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్క చౌరస్తాలో యమధర్మరాజుగా నేను వాళ్ళందరికీ ఈ సప్త పాపాలను నివారించాలనే ఉద్దేశంతో అందరికీ అవేర్నెస్ కలిగించడం కోసం నేను ఇక్కడికి వచ్చాను యమలోకాన్ని.
చూసిండ్రు కదా, మనం ఊకే ట్రాఫిక్ రూల్స్ పాటించకుండా అందరూ యమలోకం బాట పడితే ఆడ యమలోకం జాగ లేకుండా అయినట్లున్నది. గందుకే యమలోకం ఎవ్వరు రాకుండ్రి, ట్రాఫిక్ రూల్స్ పక్కా పాటించుండ్రి అని ప్రచారం చేస్తున్నాడు. అయితే గీ కార్యం కిమ్స్ సన్షైన్ దవాఖానా చైర్మన్ గురువారెడ్డి సారు పబ్లిక్కు జర ట్రాఫిక్ రూల్స్ యాది చేయాలని గిట్ల ఎరైటీగా ప్లాన్ చేసిండు.
యమధర్మరాజ్ యమపాశమై.
పెట్టుకోరా బాబు హెల్మెట్, నీ మంచి కోసమే. ఓకే, తెలుగు వస్తుందా? హిందీ చెప్పనా? आपके लिए आप हेलमेट रखे तो अच्छा चलता है, नहीं तो एक्सीडेंट होता है. ठीक है, हाँ ఓకే. యా
ఇక సారు గింత మంచి ఆలోచన చేసినందుకు అందరూ శభాష్ అంటున్నారు. గిప్పుడు గీ వీడియోలు సోషల్ మీడియాల మస్తు వైరల్ అయితున్నాయి.
సర్వేజన ట్రస్ట్ పేరిట హైదరాబాద్ని సేఫరాబాద్ కింద మార్చే ప్రయత్నంలో భాగస్వామిగా ఇవాళ మొట్టమొదటి నాంది పలుకుతున్నాం. దానికి ఏం లేదు, యమధర్మరాజు గారిని స్పెషల్ రికమెండేషన్ తోటి ఆయన యమలోకానికి నాలుగు రోజులు సెలవు పెట్టించి ఇక్కడ మన హైదరాబాదు సిటీ జంక్షన్స్ లో ట్రాఫిక్ జంక్షన్స్ దగ్గర ఆయన ఉండి ఈ హెల్మెట్లు వేసుకున్న వాళ్ళని, సీట్ బెల్ట్ వేసుకున్న వాళ్ళని, రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేసే వాళ్ళని ముందే ఆయన నోటీసులు ఇస్తాడు, మీరు తొందరలో మా దగ్గరకు వస్తారు జాగ్రత్త అని చెప్పి. ఎందుకు చాలా ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఇండియాలో ప్రతి మూడు నిమిషాలకి ఒక రోడ్ ట్రాఫిక్ డెత్ జరుగుతుంది. ప్రపంచంలో ఉన్న వెహికల్స్ లో మన వెహికల్స్ కంట్రిబ్యూషన్ ఒక పర్సెంట్, అంటే ప్రపంచంలో వంద కార్లు ఉంటే మనం ఒక కారు ఇస్తున్నాం. కానీ ప్రపంచంలో రోడ్ ట్రాఫిక్ వల్ల చనిపోయే డెత్స్ కి పదహారు శాతం కంట్రిబ్యూట్ చేస్తున్నాం. అంటే ఇవన్నీ కూడా చాలా చాలా మనం బాధపడాల్సిన విషయాలు.
రాజు ఇవాళ నుంచి ప్రతి జంక్షన్ లో ఉంటాడు. ఓకే, హెల్మెట్లు పెట్టుకున్న వాళ్ళకి, సీట్ బెల్ట్ పెట్టుకున్న వాళ్ళకి యమధర్మరాజు గుర్తు.
అగో సప్పుడు చేయకుండా గట్ల గమ్మున కూసున్నావు, ఆర్తలు కూడా అయిపోయినాయా లేకుంటే గీ భాగ్యలక్ష్మి పీకిందని అనుకుంటుర్రులే? అయ్యో గట్ల కాదు గాని కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాల అందరూ నా లెక్కనే బుగులు పడుతున్నారంట. రాత్రిపూట పోలీసులు ఎట్లా గస్తికొస్తారో చిరుతపులి కూడా గట్లనే గస్తికొచ్చిందంట.
ఏ ఇంకెన్ని దినాలు గీ అడవులల్ల బతుకుతాం, మనం కూడా డూప్లెక్స్లల్లా మంచిగా ఫామ్ హౌస్లల్లా బతుకుదాం అనుకుంటున్నారో ఏమో సిరుతపులులు సీదా అడవి నిడిచి పబ్లిక్ తిరిగే జాగలల్లకొస్తున్నాయి. నిన్న కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా సిర్పూర్ దగ్గర రైల్వే బ్రిడ్జి మీద సిరుతపులి సిందులేసింది. ఇక ఇంకేమున్నది, వచ్చిపోయేటోళ్ళందరూ మస్తు బుగులు పడుతున్నారు. రైల్వే బ్రిడ్జి మీద సిరుతపులి సిందులేసేసరికి ఈ తొవ్వపొట్టి ఎవ్వరు పోతున్నా జర భద్రమంటున్నారు అడవిశాఖ అధికారులు.
తెలంగాణ పోరాటం కోసం ఎంత చెప్పినా తక్కువనే, గట్లనే కేసీఆర్ సార్ పోరాటం కోసం కూడా ఎంత చెప్పినా తక్కువనే. అచ్చం ఇదే లెక్కన కరీంనగర్ కలెక్టర్ మేడం కోసం ఎంత చెప్పినా తక్కువనే. గా నడుమ సర్కార్ బడికి పోయి స్కూల్ పిల్లల సోపతే తిన్నది, మంచిగా చదువుకోవాలని చెప్పింది. ఇప్పుడు డైరెక్ట్ చిన్న చిన్న పిల్లలతోనే గిట్లా పాటలు కూడా పాడిస్తుంది.
నిజంగా కరీంనగర్ కలెక్టర్ అమ్మను ఎంత మెచ్చుకున్నా కూడా తక్కువేనుల్లా. అందులే అయినా ఎందుల తక్కువగారన్నట్టు కరీంనగర్ అందుల ఉస్కూలు విద్యార్థి సింధుశ్రీతోని సింధూరమైన పాట పాడించింది. మేడం సుత సింధుశ్రీతోటి పాట పాడి అందరికీ గిప్పుడు ఆదర్శంగా నిలిచింది. గిప్పుడు గీ పాట సోషల్ మీడియాల మస్తు వైరల్ అయితుంది.
ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత.
నమ్మకము పట్టుదల నా రెండు రెక్కలుగా ఎగిరేస్తా ఏలేస్తా నా ఆశలాకాశాన్నంతా.
ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత.
చేజారెను చేతలు చెదిరేను గీతలు, చేజారెను చేతలు చెదిరేను గీతలు, బెదిరించిన బాధలే వివరించెను బోధలు.
పాదాలను పిడికిలిగా నా గుండెను గుప్పిటగా, పాదాలను పిడికిలిగా నా గుండెను గుప్పిటగా, మలిచేస్తా గెలిచేస్తా సంతోషపు సామ్రాజ్యాన్నంతా.
ఆరాటం ముందు ఆటంకం ఎంత, సంకల్పం ముందు వైకల్యం ఎంత, దృఢచిత్తం ముందు దురదృష్టం ఎంత, ఎదురీత ముందు విధిరాత ఎంత. పడిలేస్తూ ఉంటే పెరిగింది ధైర్యం, అడుగేస్తూ ఉంటే తరిగింది దూరం.
చిరునవ్విస్తుంటే సెలవంది శోకం, సహనంతో ఉంటే దొరికింది సైన్యం.
చెమటోడుస్తుంటే పిలిచింది గమ్యం.
పడిలేస్తూ ఉంటే పెరిగింది ధైర్యం, అడుగేస్తూ ఉంటే తరిగింది దూరం. చిరునవ్విస్తుంటే సెలవంది శోకం, సహనంతో ఉంటే దొరికింది సైన్యం.
హా, వార్తలు చూసిర్రు కదా. ఇగో ఇంకా మీతో ముచ్చట పెట్టబుద్ధి అవుతుంది కానీ అర్ధగంట మాయిల్నే ఓడిసిపాయే. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి వార్తలు పట్టుకత్తా. మరి నేను పొయ్యొద్దునా, ఉంటా మరి.